హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Welcome to our channel Prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ vlog ఏంటో తెలుసా? మా పిల్లలు సేమియా పాయసం అడిగారండి. ఇంకా వాళ్ళకి సేమియా పాయసం ఫస్ట్ నుంచి అలవాటు చేసింది నేనే. మా ఇంట్లో ఈజీగా అయిపోయే స్వీట్ ఏదైనా ఉంటే అందరిళ్లలో, అందులోనూ పల్లెటూర్లు అయితే, మాది పల్లెటూరేలండి. నేను ఇంకా మా ఇంట్లో పద్దాకలు చేసుకుంటూనే ఉండేదాన్ని. అంటే వారంలో 3 సార్లు సేమియా పాయసం ఉండేది మా ఇంట్లో. ఒకసారి మా అమ్మ ఊరికి వెళ్తే నేను సేమియా పాయసం చేద్దామని ట్రై చేశాను. ఎలా చేశాను అనుకున్నారు? 4 లోటాలు నీళ్లు పోసి అందులో ఒక చిన్న గ్లాసు పాలు పోస్తే ఇంకా అది ఎలా ఉందనుకోండి, కుడితి నీళ్ళలా వచ్చింది. ఇంకా రెండోసారి ట్రై చేయకూడదని నేను అనుకున్నాను. తర్వాత నువ్వు ఎలా చేస్తున్నావమ్మా, నువ్వు చేస్తే చాలా బాగా చిక్కగా పాలు పాలుగా బెల్లం భలే బాగుంటుంది కదా, మరి నాకేంటి ఇలా వచ్చింది, నేను ఒక్కదాన్నే చేసుకొని తిందామని ట్రై చేశాను అని నేను మా అమ్మని అడిగితే అమ్మ అని చెప్పింది, అన్ని నీళ్లు పోయకూడమ్మా, పోయకూడదు, ఒక 2-3 గ్లాసులు నీళ్లు పోసుకొని సేమియాలు సగ్గుబియ్యం అన్నీ ఉడికిన తర్వాత పాలు కాసుకుని కలుపుకుంటే చిక్కగా తినడానికి చాలా బాగుంటుందని చెప్పింది. ఇంకా ఆ తర్వాత నుంచి నాకు సేమియా పాయసం చేయడం వచ్చిందనమాట. ఎవ్వరికీ చెప్పకుండా మనమే వంట ప్రయత్నాలు చేస్తే ఎలా బెడిసి కొడతాయో అప్పుడే నాకు అర్థమైంది చిన్నతనంలో. ఇంకా నాకు చిన్నప్పటి నుంచి సేమియా పాయసం చాలా ఇష్టమని వారంలో 2 సార్లు కంపల్సరీగా మా అమ్మ చేసి పెడుతూనే ఉండేది. మా అమ్మ చేసి పెట్టినా పెట్టకపోయినా నేను మాత్రం పాయసం చెయ్యి చెయ్యని మా అమ్మని విసిగిచ్చేదాన్ని. అదే అలవాటు నాకు పెద్ద అయిన తర్వాత కూడా పోలేదండి. ఇప్పుడు వారానికి ఒకసారి 2 సార్లు కాదులేండి, నెలకు ఒకసారి మాత్రం కంపల్సరీగా చేస్తాను. నేను చేసే సేమియా పాయసం తిని తిని మా పిల్లలకి బోరు కొట్టింది, కానీ నాకు మాత్రం చాలా నచ్చిద్దండి. ఎవరి అభిరుచులు ఎవరికి వస్తాయి చెప్పండి? అది నా టేస్ట్, పిల్లలకి ఇంకో టేస్ట్ ఉంటుంది కదా, వాళ్ళకి నచ్చినవి ఏదే ఉంటుంది, మనకు నచ్చినవి వాళ్ళ మీద రుద్దకూడదు కదా. అందుకని వాళ్ళకి కావాల్సినవి వాళ్ళకి చేసి పెడతాను. అప్పుడప్పుడు నాకు కావాల్సినవి కూడా నేను చేసుకుంటాను. మాకు ఇష్టమైన స్వీట్ ఇది ఒకటేలేండి, నేను ఇష్టంగా తినే స్వీటు. ఇంకా ఇందులో నేను చిన్నతనంలో సగ్గుబియ్యం సేమియాలు మా అమ్మ వండేటప్పుడు గెరిటితో తీసుకొని ఉడకముందే తినేసేదాన్ని. అప్పట్లో సేమియాలు వేయించే వాళ్ళం కాదండి, అమ్మ డైరెక్ట్గా వేసేసేది. అయినా కూడా అదే బాగుండేది అప్పుడు. ఇప్పుడు తర్వాత నేను వండడం స్టార్ట్ చేసిన తర్వాత సేమియాలు నెయ్యిలో వేయించడం అలా అంతా నేర్చుకున్నాను అనమాట. అలా వేయించిన సేమియాలు చాలా కరకరలాడుతూ ఉంటాయండి, నాకు చాలా ఇష్టం. అందుకే మా బుడ్డోడికి కొన్ని పెట్టాను అనమాట. తిన్నాను, బాగా కరకరలాడితే ఎర్రగా వేగిని అనేసి. మా బుడ్డోడు ఇష్టం లేకుండానే తిన్నాడులేండి. వాడికి యాలక్కాయలు చూపిస్తున్నాడు చూడండి. ఇప్పుడు ఈ మొత్తం ఏమంటాడేమో, 2 వేసుకుంటే చాలు నాన్న, అన్న అవసరం లేదు అని చెప్తున్నా నేను. మీకు చూపించడానికి 4 తీసాను కానీ నేను చేసింది కొద్దిగే కదా సేమియా, దానిలోకి 2 సరిపోతాయని 2 మా అబ్బాయి నల్లకొట్టమని ఇచ్చి పంపించాను. ఇలా ఎర్రగా వేపుకున్న సేమియాలు ఆల్రెడీ సగ్గుబియ్యం ఉడికిపోయినాయి కదండి, సేమియాలు కూడా వేసేసి పెట్టేస్తున్నాను అనమాట. మా పిల్లలకి ఎలా ఉందో కానీ నాకు మాత్రం తినిందాకా తొందరేనండి. అప్పట్లో ఇలా 2 కాగంగానే పాలు కలిపేసేదానండి. అలా కలపకూడదని తర్వాత తెలిసింది, ఎందుకంటే చిక్కగా గట్టిగా అయిపోయింది కదా. సేమియా పాయసం ఎప్పుడు జారుడుగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత తర్వాత తెలుసుకున్నాలండి. పాలు సగ్గుబియ్యం మొత్తం ఉడకబెట్టుకున్నాం కదా, కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు పాలు కలిపేస్తాను. అప్పుడైతేనే చక్క జారుడుగా వచ్చింది. ఇంకా మేము ఇంట్లో చేసుకున్నప్పుడు సేమియాలు, సగ్గుబియ్యం, పంచదార, పాలు తప్ప ఇంకేం ఉండదండి. ఎందుకంటే ఎవరైనా గెస్ట్లు వస్తేనో ఎవరికైనా పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి పెట్టాలనుకున్నప్పుడే మాత్రమే సేమియాలు, సగ్గుబియ్యం వీటితో పాటు నెయ్యి, జీడిపప్పు, ఎండు కొబ్బరి ముక్కలు ఇవన్నీ తీసుకురావడం జరుగుతుంది. మేమే కదండి తినేది, అందుకని నేను ఇవన్నీ ఎక్స్ట్రా ఏం తీసుకురాను. మనకి పాలు, పంచదార, సేమియా, సగ్గుబియ్యం ఉంటే చాలు. పైపై మీగడ పిల్లలకి గిన్నెలు వేసి పెట్టేస్తున్నాను. మా వారు పనికి వెళ్ళారండి, ఆయనకి నేను వెళ్ళేటప్పుడు క్యారేజీలు పెట్టి తీసుకెళ్తానండి. ఇప్పుడు అందరికీ సమానంగా పాల మీద ఉన్న మీగడ అందరికీ వేసి పెట్టేశాను గిన్నెల్లో. ఇప్పుడు ఉన్న పాలన్నీ కలిపేసి ఆల్రెడీ పాలు కూడా కాసి పెట్టుకున్నాం కదా, ఇలా అయితే గిన్నెల్లో పోసేస్తున్నాను. చూపించడానికి గిన్నెల్లో వేస్తున్నాను కానీ మీకు చూపించడానికేనండి. మేమైతే గ్లాసులో పోసుకుని తాగేస్తాను నేను. మా పిల్లలకి మాత్రం ఇలా గాజు గిన్నెల్లో ఒకే సైజు ఉన్నాయి కాబట్టి ఇలా చూపిస్తున్నాను. ఇంకా మన వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు సేమియా పాయసం ఇష్టమో కాదో కూడా చెప్పండి. ఏ ఊరు నుంచి మీరు మా వీడియోస్ చూస్తున్నారో ఆ ఊరి పేరు కామెంట్ చేస్తే ఇంకా హ్యాపీ. మా వీడియోస్ ఏ ఊరు వరకు వెళ్తున్నాయో నేను కూడా తెలుసుకుంటాను. ఇంకా మీకు సేమియాల్లో బెల్లం వేస్తే ఇష్టమా, పంచదార వేస్తే ఇష్టమా అది కూడా చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే బెల్లం వేస్తేనే ఇష్టం. మా అమ్మాయి అడిగిందని చెప్పి ఫస్ట్ టైము అంటే చాలా రోజుల తర్వాత పంచదార ఇప్పుడు వేశాను. నేను మామూలుగా బెల్లం వేసి చేస్తాను, పిల్లలకి జలుబు చేసిద్ది అనేసి. ఇప్పుడు మాత్రం పంచదార వేసాలండి. నార్మల్గా బెల్లమే వేస్తానన్నమాట, ఎర్ర బెల్లం చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మ కూడా బెల్లమే వేసి చేసేది. పంచదార జలుబు కదండి, పిల్లలు చెప్తే వినరు. కానీ మా అమ్మాయి కోరిక మేరకు ఇప్పుడైతే పంచదార వేస్తానండి. చక్కగా పిల్లలకి పెట్టి నేను కూడా తినేసాను. ఇంక మా వారికి క్యారేజ్ కట్టుకుని నేను పనికి వెళ్ళిపోతానండి. నేను వచ్చేసరికి మరి మీరు కామెంట్ చేయాలి ఎలా ఉందో, సరేనా ఫ్రెండ్స్? పూర్తిగా వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. మా సేమియా పాయసం చూడండి ఎలా ఉందో. ఎక్స్ట్రాలు ఏం లేవులేండి దీనిలో, జస్ట్ పాలు పంచదార మాత్రమే. మీ కామెంట్ కూడా పంచదార పాలు లాగా అంతే తీయగా ఉండాలని ఆశిస్తున్నాను. Please subscribe.